రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమం mangalagiri పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు కంతేటి జీవన్ సాగర్ ఆధ్వర్యంలో జరిగింది. ముందుగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం స్వీట్స్ పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో పట్టణ మహిళా అధ్యక్షురాలు కోర్మాల రాధిక, ఓబీసీ గుంటూరు జిల్లా చైర్మన్ కుర్రా పున్నారావు, ఓబీసీ mangalagiri నియోజకవర్గ president Desaboina Srinivas, town secretary Koraganti Rattaiah, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని మాట్లాడారు.
స్వర్గీయ భారతదేశ మాజీ ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీ గారి జయంతి వేడుకలు mangalagiri కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉంది. రాజీవ్ గాంధీ గారు మన భారతదేశానికి చేసిన సేవలను మనం గుర్తుంచుకుంటే, యువత కంప్యూటర్ లాంటి అధునాతనమైన సేవా రంగంలోకి ఏదైతే పాశ్చాత్య దేశాలతో మేము పోటీ పడగలము అనే ధీటుగా భారతదేశాన్ని మొత్తం తీర్చిదిద్దిన ఘనత స్వర్గీయ రాజీవ్ గాంధీ గారిదే. ఈరోజు తీసుకుంటే మూడు పర్యాయాలు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోదీ గారు భారతదేశానికి, భారతదేశ యువతకు ఏమైనా సాధించాడు అని అంటే అది ఓట్లు చోరీ చేయటం, ప్రజలను మభ్య పెట్టడం, జాతి విద్వేషాలు రెచ్చగొడటం, మత ఘర్షణలు రెచ్చగొడటం, ప్రజాస్వామ్యాన్ని అభాసుపాలు చేయటం, రాజ్యాంగాన్ని మార్చి నరేంద్ర మోదీ రాజ్యాంగంగా చేసి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకోవటం ఈరోజున బీజేపీ ప్రభుత్వం వ్యవహరించే తీరు ప్రజలారా గమనించండి. మన కోసం పాటుపడే నాయకుడు గతంలో రాజీవ్ గాంధీ గారు అయితే, ఇప్పుడున్న యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు దేశ సమైక్యత కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ యువత కోసం పాటుపడుతుంటే మనందరం అతనికి సహకరించాల్సిన బాధ్యత మనం ఎంతగానో ఉంది. కనుక ఈ యొక్క రాజీవ్ గాంధీ గారి జయంతి వేడుకల్లో మనందరం ఆయన స్మరిస్తూ, ఆయన సేవలను స్మరిస్తూ రాహుల్ గాంధీ గారికి సపోర్ట్ చేయాలని కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము తెలియజేస్తున్నాము.
ఈరోజు mangalagiri పట్టణ కార్యాలయంలో టౌన్ ప్రెసిడెంట్ అయిన కంతేటి జీవన్ సాగర్ గారి సమక్షంలో మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి జయంతి వేడుకలు జరుపుకుంటాం.
రాజీవ్ గాంధీ ఈ దేశానికి ఎన్నో సేవలు చేశారు. ఇవాళ మనం అన్నిట్లో ముందంజలో ఉన్నామంటే ఆయన చేసిన పనులు కాబట్టి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఈ కార్యక్రమాలన్నీ మనం ఇన్ని అభివృద్ధి చెందామంటే భారతదేశం రాజీవ్ గాంధీ గారు చేసిన కృప, ఆయన చేసిన సేవల ఆధారమే.
ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
నిడమర్రు గ్రామంలో కూడా రాజీవ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఓబీసీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు కుర్రా పున్నారావు ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో పెదకాకాని మండల అధ్యక్షుడు కంతేటి ఎలమంద, mangalagiri పట్టణ అధ్యక్షుడు కంతేటి జీవన్ సాగర్, కె రాధిక, దేశబోయిన శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ గారి జయంతి కార్యక్రమం రూరల్ నియోజకవర్గ లెవెల్లో ఆయన కార్యక్రమం జయంతి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, అలాగే మహిళా నాయకురాలు అందరూ కూడా మేము గ్రామ గ్రామం తిరిగి ఆయన విగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ విగ్రహాలకి పూలమాలలు వేసుకుంటూ ఆయన చేసిన సేవల్ని ప్రజలకు తెలియపరుస్తూ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఆయన ఏమేమి చేశాడు అవన్నీ కూడా మా నాయకులు అందరూ కూడా వివరించి చెబుతారు. ఈరోజు ఈ నిడమర్రు గ్రామంలో ఈ విగ్రహం పెట్టడానికి కారణం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఈ గ్రామ ప్రజలు, గ్రామ కాంగ్రెస్ కమిటీ ఆ రోజుల్లో ఈ విగ్రహం నిర్మించడం జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్టకి రాజశేఖర రెడ్డి గారు రావడం జరిగింది. ఆ గుర్తింపుని మేము మర్చిపోకుండా కూడా ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకి ఎనలేని సేవలు దండలు వేసుకుంటా చేసుకుంటా ఉన్నాం. ఆయన ఈ భారతదేశానికి చేసిన సేవలన్నీ కూడా మన నాయకులందరూ వివరించి చెబుతారు. అట్లాగే మా గ్రామం తరఫున, గ్రామ కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ ఏదైనా కానీ వచ్చిన పెద్దలందరికీ కూడా చాలా అభినందనలు తెలుపుకుంటూ.
రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒకటవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు నిడమర్రు గ్రామంలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని మన mangalagiri టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి జీవన్ సాగర్ గారు అలాగే పున్నారావు గారి ఆధ్వర్యంలో రాహుల్ గారు రాజీవ్ గాంధీ గారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరీ ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారి పరిపాలనలో సుస్థిర పరిపాలన అందించారు. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు తావు లేకుండా అందరినీ సమాల సమపాలబద్ధంలో పరిపాలన సాగించి బడుగు బలహీన వర్గాలకి ఎన్నో మేళ్లు చేసినటువంటి గొప్ప నాయకుడు మన రాజీవ్ గాంధీ గారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన స్ఫూర్తితో సమర్థతకు, సుస్థిరతకు మంచి పరిపాలన అందించినటువంటి రాజీవ్ గాంధీ గారి నాయకత్వంలో ఆయన తనయుడు రాహుల్ గాంధీ గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ దేశానికి ఒక భావితరాల ప్రధానిగా ముందుకు రాబోతున్నాడు. ఖచ్చితంగా ఆయన ప్రధానమంత్రి అవుతాడు. ఈ దేశ సుస్థిరత పాలనను అలా వాళ్ళ తండ్రి ఏదైతే అందించాడో రాజీవ్ గాంధీ గారు, అలాగే రాహుల్ గాంధీ గారు కూడా అందిస్తాడని ఈ యొక్క మీడియా సాక్షిగా విన్నవించు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయ కళ ఏంటంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవటం.